ఫ్రెండ్స్, ఈరోజు ఎపిలెప్సీ ఎపిలెప్సీ అంటే అందరికీ తెలిసిన భాషలో మూర్ఛ అంటాం. దాన్ని ఇంగ్లీష్లో మెడికల్ వర్డ్స్లో సీజర్స్ అంటారు. ఏ పేరు చెప్పినా ఎట్లా పిలిచినా ఈ జబ్బుకి ఒక స్టిగ్మా ఉంది. స్టిగ్మా అంటే ఒక టైప్ ఆఫ్ ఏ మనుషులకి ఇది నాకెందుకు వస్తుంది, ఏదో పూర్ పేషెంట్స్కి వస్తుంది, లేకపోతే పల్లెటూరులో వస్తుంది, అది పొరపాటు. మూర్ఛ జబ్బు అనేది అంత మరి సా సర్వసాధారణ జబ్బు. నరాల జబ్బుల్లో పక్షవాతం ఇంపార్టెంట్, మూర్ఛ జబ్బు కూడా ఇంపార్టెంట్. దాని గురించి రెండు మూడు నిమిషాలు మీకు కొంత కీ పాయింట్స్ చెప్తాను. మూర్ఛ జబ్బు అనేది మెదడుకు సంబంధించింది. మెదడులో నరాల్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీలో డిస్టర్బెన్స్ వచ్చి వస్తుంది. అట్లా ఫిఫ్టీ పర్సెంట్ ఫంక్షనల్ ఎపిలెప్సీ అంటారు. అది కాకుండా మెదడులో రకరకాల జబ్బులు లైక్ కణితులు, ట్యూమర్స్, హెమరేజ్, యాక్సిడెంట్స్, ఇన్ఫెక్షన్స్ ఇలాంటి అన్ని కారణాలు రావచ్చు. కొన్ని కారణాలు మానసిక ఆందోళన వలన కూడా వస్తాయి. దాన్ని సూడో సీజర్స్ అంటారు. ఇవన్నీ ఒక డాక్టర్ చెప్పగలరు. పేషెంట్కి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఫిట్స్ జబ్బు అనేది అదేదో పక్కవాడికి వచ్చే మనకు వచ్చే కాదు, కాకుండా దాని లక్షణాలు తెలుసుకోండి. క్లాసికల్ రెగ్యులర్ ఫిట్ అయితే ఎలా వస్తుందంటే, బాగున్న మనిషి అప్పటిదాకా మీ ఫ్రెండో మీ బంధువో ఎవరో మీతో మాట్లాడుతున్న మనిషి అప్పటిదాకా ఉన్నవాడు సడన్గా కేక వేస్తాడు, నోట్లో నొరుగు రావచ్చు, పడిపోవచ్చు, చేతులు కాళ్ళు కొట్టుకుంటారు, మళ్ళీ ఐదు నిమిషాలు లేస్తారు. దాన్ని గ్రాండ్ మాల్ ఎపిలెప్సీ అంటారు. ఇది ఎక్కువ జబ్బు, సీరియస్ జబ్బు కింద లెక్క. అది కాకుండా నిశ్చలంగా ఉంటారు, మాట్లాడుతుంటారు, ఒక thirty seconds or one minute అంటే కళ్ళు ఆర్పకుండా చూస్తారు, మళ్ళీ ఎలా అంటే ఏమీ లేదంటారు. దాన్ని యాబ్సెన్స్ సీజర్స్ అంటారు. ఈ రెండు లక్షణాలు ఉన్నప్పుడు మీరు చేయాల్సింది ఒక కన్సర్న్ న్యూరాలజిస్ట్, ఆ న్యూరో సర్జన్, ఆ జనరల్ ఫిజిషియన్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. క్వాలిఫైడ్ డాక్టర్స్ వెళ్ళటం చాలా అవసరం. అది అయితే దానికి కొన్ని పరీక్షలు ఉంటాయి, నిర్ధారణ పరీక్షలు, ఈఈజీ, ఎంఆర్ఐ. ఆ పరీక్షల్లో జబ్బు లక్షణాలు ఉండి చెప్తారు. మీకు అర్థం అవ్వాల్సినవి, ఇట్లా జబ్బు వచ్చిన అందరికీ ఎంఆర్ఐ తేడాలు ఉండవు, ఫిఫ్టీ పర్సెంట్ నార్మలే ఉంటాయి, ఈఈజీ నార్మలే ఉంటాయి. అయినా కూడా అనుభవం డాక్టర్ డిసైడ్ చేస్తే ట్రీట్మెంట్ ఇస్తారు. సో మీరు చేయాల్సింది ఈ లక్షణాలు చెప్పాను. వీటిలో మూర్ఛ వచ్చినప్పుడు చేయకూడనివి ఏమిటో తెలియాలి. చేయకూడనివి ఏమిటంటే తొంభై పాళ్ళు మూర్ఛ వచ్చిన పేషెంట్కి ఆ మూర్ఛ దానంత అదే తగ్గుతుంది. ఆ టైంలో మీరు హాస్పిటల్ షిఫ్ట్ చేద్దామని ఆలోచన మానేసేసేయండి. మీరు చేయాల్సింది బట్టలు టైట్గా ఉంటూ వదిలి వదులుగా ఉండాలి. మెయిన్ గొంతు దగ్గర శ్వాస ఆగాలి. ఎటువంటి పదార్థాలు తినిపించకూడదు, తాగించకూడదు. తల కిందకి ఎత్తు దిండు పెట్టండి, గాలి ఆడేట్టు చేయండి, పక్కకు తిప్పండి, తొంభై పాళ్ళు మూర్ఛ ఆగిపోతుంది. ఈ చేతుల్లో తాళాలు పెట్టి అవన్నీ ఏమిటంటే ఏదో చేస్తుంటారు కానీ మూర్ఖత్వ పని, అంటే వాటికి మూఢాచారాలు తప్పించి వాటికి సైంటిఫిక్ బేసిస్ లేదు. మూర్ఛ తగ్గిన తర్వాత పూర్తిగా స్పృహలోకి వస్తే అప్పుడు కూర్చోబెట్టి నీళ్లు తాగించండి, కానీ అన్నం పెట్టొద్దు. పొరపాటు కూడా పడుకోబెట్టి ఏమి చెయ్యొద్దు. తగ్గిన తర్వాత మాత్రం అలక్ష్యం చేయకుండా దగ్గరున్న ఒక న్యూరాలజీ స్పెషలిస్ట్కి లేదా గవర్నమెంట్ హాస్పిటల్ లేదా న్యూరోసర్జన్ దగ్గరికి అంబులెన్స్లో షిఫ్ట్ చేయండి. పేషెంట్ స్పృహలో ఉంటే కారులో వెళ్ళిపోవచ్చు. వస్తున్న టైంలో మాత్రం ఏమీ చేయొద్దు. చేయాల్సింది తల కింద దిండు పెట్టడం, ఏమీ తాగించకపోవటం, ఒక సైడ్ తిప్పటం. ఇది మూర్ఛ తెలియాల్సింది. దీనికి మందులకు వచ్చేటికి డాక్టర్ పర్యవేక్షణలో, సొంత వైద్యం కాదు, పొరపాటు కూడా రాదు. డాక్టర్ పర్యవేక్షణలో, అల్లోపతి డాక్టర్ పర్యవేక్షణలో న్యూరాలజిస్ట్, న్యూరోసర్జన్, ఫిజిషియన్ వీళ్ళు ఎవరైనా క్వాలిఫై ట్రీట్ చేయొచ్చు. ఎక్కువ కేసులు న్యూరాలజిస్ట్ ట్రీట్ చేస్తారు. మినిమం మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు వాడాల్సి వస్తుంది మినిమం. కొన్ని మందులు రెండు వాడాలి, కొన్ని మూడు. అవి డాక్టర్ చూస్తారు. షెడ్యూల్ డ్రగ్స్ అన్ని చోట దొరకదు. పీరియాడిక్ డాక్టర్ని కల్పించాలి. ఈ జబ్బు అనేది పుట్టిన పసిపిల్లల నుంచి వందేళ్ల ముసలాం వరకు రావచ్చు. ఒక్కొక్క వయసులో ఒక్కొక్క కారణాలు ఉంటాయి. సో దీని గురించి అతిగా భయపడద్దు. ఆ మాటని ఈ మాత్రం నేను చెప్పిన నాలెడ్జ్ మీకు తెలిస్తే మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ పక్కనోడికి కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా మీరు సేవ చేసిన అవుతారు. ధన్యవాదాలు.